పిన్నెల్లిని అన్యాయంగా అరెస్ట్ చేశారని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు అన్న మాటలకు మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు, రౌడీయిజాలు ప్రజలు గమనించి వారికి అన్యాయాలకి తావులేక నియోజకవర్గ ప్రజలు పిన్నెల్లికి మంచి బుద్ధి చెప్పారని, ఈవీఎంలు పగలగొట్టడం చట్ట వ్యతిరేకమని తెలిసి కూడా అలాంటి వ్యక్తిని మంచివాడు అనటం హాస్యాస్పదంగా ఉందని, ప్రజలు పిచ్చివారు కాదని, ఓటుతో వైసీపీ పార్టీకి మంచి బుద్ధి చెప్పారని, చట్టాలకు ఎవరూ చుట్టాలు కాదని, చట్టం ముందు అందరూ ఒకటేనని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు.
ఇవాళ మాత్రం మరి ఒక దొంగల ముఠాలో ఒక దొంగకి అన్యాయం జరిగింది, ఒక రౌడీకి అన్యాయం జరిగింది, ఒక దోపిడీదారుడికి అన్యాయం జరిగింది, ఒక కబ్జాకోరికి అన్యాయం జరిగితే పాపం స్పందించాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు. ఈరోజు బయటకు వచ్చాడు. ఈ రాష్ట్రంలో అనేక అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరిగినప్పుడు ఆ రోజు మాత్రం బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ నీ ఐదేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా మాట్లాడావా? నీతో నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు స్పష్టంగా ఇచ్చారు, ఈయన మంచి చేస్తే ప్రజలు ఓడించారంట. ఏం మంచి చేశావు? నీ యువజన శ్రామిక రైతు పార్టీలో ఏ వర్గానికి నువ్వు న్యాయం చేశావు? యువతని గంజాయి మత్తులో ముంచి గంజాయి మాటను వ్యాపారం చేసి కోట్లు గడించిన వ్యక్తులు మీరు. శ్రామికుల పొట్టగొట్టి ఉపాధి లేకుండా ఈ రాష్ట్రంలో అమరావతి మీద కక్ష కట్టి అమరావతిని కూల్చేసిన మరి రియల్ ఎస్టేట్ రంగాన్ని కూల్చేశావు. దాని మీద